హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నిప్పట్లు చేస్తున్నాను. అందుకోసం బియ్యం పిండి, మంచి నూగులు, పసుపు, వాము, జీలకర్ర, నానబెట్టిన పెసరపప్పు, నానబెట్టిన శనగబ్యాళ్ళు, ఇదైతే ఎండుమిరపకాయలు, శనగ్గింజలు దుమ్ము కొట్టుకున్నాను, మరీ దుమ్ముగా అయితే కాదు. ఉప్పు, బాగా కాగిన నూనె కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు.
మిరపకాయలు వేసింది.
నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. పచ్చి కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసి ముద్దలా కలుపుకుందాం. ఫైనల్గా నిప్పట్ల కోసం పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం వచ్చేలాగైతే కలుపుకోవాలి. వేడి వేడిగా ఆయిల్ అయితే వేడైందండి. ఇట్లా తట్టి తట్టి ఇస్తా అంటే మా పాప ఇడుస్తూ ఉంది, మా తోడుకోవడంలో అంతా కలిసి అయితే ఏడుస్తూ ఉండము.
బాగా కాలాల మీ పెద్ద మాటలు చెదిరిపోతారు. ఇది నిప్పట్లు గజ్జి అవుతుంది.
ఏం చేస్తున్నా సునందక్క?
నిప్పట్లు నిప్పట్లు చేస్తాను.
నిప్పట్లు చేస్తా ఉన్నాం.
మీద స్టవ్ మీద కాల్చింటే అసలు కాలు కూడా కాలిండలేకపో.
మనం వంట చేసే మన ఇంట్లో చేసే స్టవ్లో కాలేదు ఏమి కజ్జాయిలు కాలు అసలు అయ్యలేదు.
అది కాకుండా ఇప్పుడు నేను ఇదే.
ఫైనల్గా కరకరలాడే నిప్పట్లయితే రెడీ అయిపోయింది. మా వాళ్ళంతా తినడానికి రెడీగా ఉండరు. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.